హాయ్ ఫ్రెండ్స్, వణకం, నమస్తే అందరికీ. Welcome to Veniram directions. మా వినాయకుడి నిమజ్జనం చెన్నై మెరీనా బీచ్లో చేసామండి. ప్రతి సంవత్సరం నేను అక్కడికే తీసుకుని వెళ్తాను. నా చేతులతో నేనే నిమజ్జనం చేసుకుంటానమాట. సో చెన్నై బీచ్లో ఎవరైనా వస్తే కనుక చెన్నై ఏమేం ప్లేసెస్ చూడొచ్చు, చెన్నై బీచ్ దగ్గర ఏం ప్లేస్లు ఉన్నాయో చూడడానికి, మెరీనా బీచ్ ఎలా ఉంది అన్ని డీటెయిల్గా చెప్పాను. ఒక్కసారి స్కిప్ చేయకుండా వీడియో చూసేయండి. ఇండియాస్ లార్జెస్ట్ బీచ్ అండి ఇది మెరీనా బీచ్. సముద్రం చేసే శబ్దం ఒక్కసారి వినండి. వినాయక నిమజ్జనం చెన్నై మెరీనా బీచ్లో చేసేటప్పుడు చాలా బాగా అనిపిస్తుందండి. ఎప్పుడు సాయంత్రం అట్లా వెళ్తాము, కానీ ఈసారి మార్నింగ్ టైం వెళ్ళామన్నమాట. చాలా అంటే చాలా ఎండగా ఉంది బీచ్ అంతా కూడాను. కా కార్లో నుంచి మొత్తం బీచ్ దగ్గర మీరు ఏమన్నా ప్లేసెస్ చూడాలనుకుంటే, కొత్తగా చెన్నై వస్తారు కదా ఎవరైనా, ఒక్కొక్కసారి టూర్ వస్తూ ఉంటారు, only one day two days అలా ఉండి వెళ్ళిపోతూ ఉంటారు. అలాంటి వాళ్ళు కొంచెం కవర్ చేయడానికి ఏమైనా ప్లేసెస్ ఉన్నాయి అంటే మెరీనా బీచ్ దగ్గర ఏమున్నాయో ఫుల్గా ఈ వీడియోలో కవర్ చేశాను. ఒక్కొక్కటిగా డీటెయిల్గా చెప్తా ఉంటాను, మీరు స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. వన్ డే ప్లాన్ చేసుకోవాలనుకుంటే చక్కగా చేసుకోవచ్చు అనమాట. కొంచెం దూరం వెళ్ళిన తర్వాత బీచ్ స్టార్ట్ అవడానికి ముందు ప్యారిస్ కార్నర్ అని చెప్పి ఒక రోడ్డు వస్తుంది. అక్కడ మనకు కనిపించేది చెన్నై ఫోర్ట్ ఏరియా అండి. ఇది మొత్తం చాలా పెద్ద పెద్ద షిప్పుల్లోని ఫోర్ట్ అన్ని ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ జరుగుతూ ఉంటాయి కదా, అటువంటి పెద్ద పెద్ద షిప్లు కూడా వచ్చి అక్కడ ఆగి ఉంటాయి. ఇక్కడ నుంచి స్టార్ట్ అయితే చాలా ప్లేసెస్ ఉన్నాయన్నమాట. ప్రతి ప్లేస్ నేను పేరు ఇచ్చాను, మీరు చూడాలనుకుంటే చూడండి. మొత్తం పేర్లని డీటెయిల్గా చూపించాను నేను అందులోనూ. మెరీనా బీచ్కి వెళ్ళడానికి ముందు ప్యారిస్ కార్నర్ రోడ్లోంచి వెళ్తామన్నమాట మేము. ప్యారిస్ కార్నర్ రోడ్ అనేది చెన్నైలో ఫేమస్ ప్లేస్ అండి ఇది. ఇక్కడికి చెన్నై సెంట్రల్ నుంచి మీరు చాలా ఈజీగా రీచ్ అవ్వచ్చు. ఇక్కడ దొరకని వస్తువు అంటూ ఉండొద్దు. అలాగే కొంచెం తక్కువ ప్రైస్లో కూడా దొరుకుతాయి అన్నమాట. అందుకని చాలామంది షాపింగ్కి ఈ ఏరియాకి వస్తూ ఉంటారు. చెన్నై టీ నగర్ ఎలా ఫేమస్ అలాగే ప్యారిస్ కార్నర్ కూడా చాలా ఫేమస్ అనమాట. చాలా చీప్ అండ్ బెస్ట్లో మంచి మంచి ఐటమ్స్ కూడా దొరుకుతూ ఉంటాయి. కాకపోతే కొంచెం ఓపికగా తిరగాలి అంతే అనమాట. ప్యారిస్ కార్నర్ దాటిన తర్వాత చూడండి, ఓల్డెస్ట్ పోస్ట్ ఆఫీస్ చెన్నైలోని చాలా పెద్దగా ఉంటుందండి. చూడ్డానికి బయట నుంచి కోటలాగా ఉంటుంది. ఇది కోట ఏమో అనుకుంటారు చాలామంది, కానీ అది పోస్ట్ ఆఫీస్ అనమాట. చెన్నై వచ్చినప్పుడు చెన్నై సెంటర్లో దిగిన తర్వాత ప్యారిస్ కార్నర్ రావడానికి చాలా ఈజీగా రావచ్చు. లోకల్ ట్రైన్స్ ఉంటాయి. అలాగే మీరు ఆటో కానీ ఏదైనా బుక్ చేసుకుని కూడా రావచ్చు అనమాట. బ్యాంక్ కూడా చూడండి, పోస్ట్ ఆఫీస్ పక్కన బ్యాంక్ ఉంది, ఎస్బీఐ బ్యాంక్. కొంచెం వర్క్ జరుగుతుంది. అది కూడా చూడ్డానికి రెడ్ కలర్లో ఉంది చూసారా, కోటలాగా ఉంది చూసారా. ఇదేనండి కార్నర్లో కనిపిస్తుంది కదా, అదే ప్యారిస్ కార్నర్ అని చెప్తాం కదా హోటల్ అది. కానీ వచ్చేటప్పుడు నేను బాగా కవర్ చేస్తాను, వెళ్ళేటప్పుడు కవర్ చేయడానికి ఆపోజిట్ రోడ్లో ఉన్నాము, సో కవర్ చేయడానికి కుదరలేదు. మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు నేను కవర్ చేస్తాను, అది కూడా లాస్ట్లో వస్తుంది. స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి, ఓకేనా. వెళ్ళేటప్పుడు ఈ బ్రిడ్జ్ కింద నుంచి వెళ్ళేటప్పుడు చూడండి లోకల్ ట్రైన్స్ కూడా కనిపిస్తాయి, భలే ఉంటుంది. మన నెత్తి మీద నుంచి ట్రైన్ వెళ్తూ ఉంటుంది.
ఈ బ్రిడ్జ్ దాటుకొని మనం వెళ్తున్నప్పుడు మనకి రైట్ సైడ్ కనిపించేది రిజర్వ్ బ్యాంక్ అండి. రిజర్వ్ బ్యాంక్లో డబ్బులు ఉంటాయి, చాలా జాగ్రత్తగా ఉంటుంది, సెక్యూరిటీ కూడా ఉంటుంది. అలాగే ఇదేనండి రిజర్వ్ బ్యాంక్ కనిపిస్తుందా? ట్రైన్లో వెళ్ళేటప్పుడు కూడా కనిపిస్తుందండి మనకి. చెన్నై టు ఆంధ్ర వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ట్రైన్లో వెళ్ళేటప్పుడు కూడా రిజర్వ్ బ్యాంక్ కనిపిస్తుంది. చాలా డబ్బులు ఉంటాయంట. ఒకసారి చూడ్డానికి ఎవరైనా అలౌ చేస్తే బాగుండు. మనం నెక్స్ట్ చూడబోయేది రైట్ సైడ్లో వస్తుంది. అది కూడా జార్జ్ ఫోర్ట్ ఏరియా. ఫోర్ట్ అనేది పాతకాలం అనుకోకండి, అది చాలా రీమోడల్ చేసేసారు. దాని పక్కన ఒక మ్యూజియం ఉంటుంది. దీని లోపలికైతే ఎవరిని అలౌ చేయరు, కానీ మ్యూజియం లోపలికి కొంతమందిని అలౌ చేస్తారు. పర్మిషన్స్ అవి తీసుకొని మ్యూజియం చూడడానికి వెళ్ళొచ్చు. లోపలికి నేనైతే వెళ్ళలేదు. నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఎప్పుడైనా మీకు ఖచ్చితంగా వీడియో తీసి పెడతాను. నెక్స్ట్ వచ్చింది అసెంబ్లీ. అసెంబ్లీ చూసారా, ఫ్రంట్ చూస్తే షిప్ ఉంటుంది కదా, ఆ షేప్లో ఉంటుందన్నమాట అసెంబ్లీ. ఇది తమిళనాడు అసెంబ్లీ. ఇక్కడ సీఎం గారు కూడా ఉంటారండోయ్. నేను వెళ్ళినప్పుడు కరెక్ట్గా బీచ్ లోపలికి వెళ్తున్నాను, కరెక్ట్గా సీఎం గారు క్రాస్ అయ్యారు. తర్వాత నాకు నచ్చిన ఇంకొక ప్లేస్ ఇది. మన యుద్ధం చేస్తూ మన కోసం పోరాడుతున్న వీరులు ఉన్నారు కదా, అమరవీరుల కోసం వార్ మెమోరియల్ అని చెప్పి కట్టించారు. కరెక్ట్గా రోడ్లో సెంటర్లో ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది చూడ్డానికి. నైట్ టైం అయితే లైట్లు అవి ఆన్ చేసి ఫుల్గా దీపాల దీపాల్లాగా కనిపిస్తాయి అనమాట. చాలా బాగుంటుంది. మన ఇండియన్ ఆర్మీ కోసం పెట్టారనమాట ఇది. ఇది ఒకటి ప్లేస్ చూడ్డానికి పర్మిషన్ తీసుకొని చూడొచ్చు లోపల కూడా దీన్ని కూడాను. చెన్నై కొత్తగా వచ్చిన వాళ్ళు చెన్నై బీచ్ చూడడానికి వెళ్ళగలమా లేదా చాలా దూరమా అనుకుంటారు, కానీ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి చెన్నై బీచ్కి చాలా దగ్గర. అలాగే బస్సులు కూడా ఉంటాయి, చాలా ఆటోలు కూడా ఉంటాయని ఒక్క నిమిషం మనం జాగ్రత్తగా మాట్లాడుకోగలిగితే ఆటో వాళ్ళు తీసుకొస్తారు. బీచ్ చాలా దగ్గర. ఇప్పుడు వచ్చేది నేపియర్ బ్రిడ్జ్ అంటారు కదా, నేపియర్ బ్రిడ్జ్ అని చెప్పి చెన్నైలో చాలా ఫేమస్ అండి. ఇది చాలా మూవీస్లో కూడా ఉంది. నాకు చాలా ఇష్టం ఈ బ్రిడ్జ్, చూడ్డానికి కూడా బాగుంటుంది. ఫస్ట్లో అయితే అంతా వైట్ కలర్లోనే ఉండేది, ఇప్పుడు మొత్తం కలర్స్ అన్నీ మార్చి మార్చి ఒక్కొక్క కలర్ వేస్తున్నారు. కానీ నాకైతే వైట్ కలర్ అంటే చాలా ఇష్టం. చాలా మూవీస్లో కూడా ఉంది. మీరు ఎవరైనా ఏదైనా సినిమాలో చూసుంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఆ బ్రిడ్జ్ దాటి మనం ముందుకు రాగానే ఇక్కడ బస్ స్టాండ్ ఉంటుంది. చెప్పాను కదండి బస్సులు వస్తాయని. ఇక్కడ బస్ స్టాండ్ ఉంది కదా, ఈ బస్ స్టాండ్కి వచ్చేస్తాయి అనమాట. మీరు అక్కడ దిగిన తర్వాత మీకు అన్ని రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ కూడా చాలా ప్లేసెస్ ఉంటాయి. చాలా ఈజీగా కవర్ చేసుకోవచ్చు. చాలామంది ఇక్కడ ఎంజీఆర్, జయలలిత గారు ఫేమస్ అని చెప్తారు కదా, వాళ్ళ సమాధులు చూడ్డానికి కూడా చాలామంది చాలా దూరం నుంచి వస్తూ ఉంటారండి. అక్కడ చాలా ప్లేసెస్ ఎంజీఆర్ గారిది ఇప్పుడు మొత్తం మార్చేశారు, సమాధి లాగానే ఉంటుంది చెప్పాలంటే. చాలా మార్చేసి లోపలంతా మ్యూజియం లాగా చాలా చేంజెస్ చేశారనమాట. అది దాటుకుని వచ్చిన తర్వాత ఇక్కడ ఒక మ్యూజియం ఉంది. తర్వాత వివేకానంద గారి మ్యూజియం ఉంది. నుంచి పార్థసారథి టెంపుల్ అని ఒకటి ఫేమస్ టెంపుల్ ఉందండి, అది కూడా దగ్గరే. ఆటోతో మాట్లాడుకుంటే ఈజీగా తీసుకువెళ్తాడు, అది కూడా ఒకసారి కనుక్కోండి. కార్లో వస్తున్నప్పుడు నేను అన్ని రైట్ సైడ్ కవర్ చేశాను కదండి. లెఫ్ట్ సైడ్ అంతా ఏంటంటే మొత్తం చెట్లు ఉంటాయి, అలాగే కొంతమంది ప్రముఖుల విగ్రహాలన్నీ ఉంటాయి.
సో అవన్నీ నేను కవర్ చేయడం కుదరలేదు నాకు. తర్వాత ఇదేంటంటే లైట్ హౌస్ కనిపిస్తుందా? లైట్ హౌస్ దగ్గర మెట్రో వర్క్ జరుగుతుంది. దానివల్ల ఏంటంటే క్లియర్గా తీయడం అవ్వలేదు. బీచ్లోకి మేము వెళ్ళడానికి ఎంట్రన్స్ వచ్చి స్టార్టింగ్లో ఓపెన్ ఇచ్చారు. సో కొంచెం ముందుకు వచ్చిన తర్వాత మనం లోపలికి వెళ్దాంలే, ఇంత దూరంలో ఆపేయడం ఎందుకు కారు అని చెప్పి కొంచెం ఫ్రంట్కి వచ్చేసామన్నమాట. మేము వచ్చేసరికి అదేమైందంటే మొత్తం అన్నీ క్లోజ్, ఓన్లీ ఒకే ఒక్క ప్లేస్లో ఓపెన్లో ఉంచారు, మిగతావన్నీ క్లోజ్ చేస్తారు. సో మళ్ళీ రివర్స్ తీసుకొని రివర్స్లో మళ్ళీ స్టార్టింగ్కి వెళ్ళి రివర్స్లో వచ్చామన్నమాట. వివేకానంద మ్యూజియం అని చెప్పాను కదా, ఇదేనండి వివేకానంద మ్యూజియం. ఇది కూడా లై-, నైట్ టైం అయితే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది. చెప్పాను కదా జయలలిత గారి సమాధి, ఎంజీఆర్ గారి సమాధి ఉంటుంది. అవి చూడడానికి చాలామంది వస్తారని. జయలలిత గారి సింబల్ వచ్చి రెండు ఆకులు ఉంటారు కదా, రెట్ట ఎలా అంటారు తమిళ్లో, తెలుగులో వచ్చి రెండు ఆకులు అనమాట. ఆకులో సింబల్ ఉంటుంది, కింద గుర్రం ఉంటుంది. అది వచ్చి జయలలిత గారి సింబల్, దాని లోపల జయలలిత గారి సమాధి ఉంది. అక్కడి నుంచి నేను మళ్ళీ స్టార్టింగ్ బ్రిడ్జ్ చూపించాను కదా ఇందాక, నేపియర్ బ్రిడ్జ్, అక్కడ దాకా వచ్చామండి బాబు. అక్కడి నుంచి మళ్ళీ యూటర్న్ తీసుకొని మళ్ళీ బస్ స్టాండ్ దగ్గర నుంచి మళ్ళీ బీచ్ లోపలికి వెళ్ళాము. నార్మల్‌గా ఏదైనా ఫెస్టివల్ టైంలో గానీ, సండే టైంలో గానీ మీరు బీచ్ దగ్గరికి వెళ్ళారంటే చాలా క్రౌడ్ ఉంటుందండి. చాలా ప్లాన్ చేసుకొని వెళ్ళాలి. కొంచెం ముందుగానో లేకపోతే బండి మీద వెళ్ళడమో చేస్తూ ఉండాలి. కార్లు అటు ఇటు వేసుకొని వెళ్తే చాలా ట్రాఫిక్ మాత్రం చూసుకోండి, టైం ప్లాన్ చేసుకోండి. అలాగే మేము వెళ్ళినప్పుడు కూడా మార్నింగ్ వెళ్ళాము. అందులోనూ అన్- ఆ రోజు ఏమీ స్పెషల్స్ లేవన్నమాట. అందుకని కొద్దిగా ఫ్రీగా ఉంది కాబట్టి టైం సరిపోయింది మాకు. బీచ్ చూసారా, ఒక్కళ్ళు కూడా లేరండి. చాలా ఎండగా ఉంది. చెప్పాను కదా నేను ఎప్పుడు ఈవినింగ్ వెళ్తాం, కానీ ఆ రోజు అనుకోకుండా కొంచెం వర్క్ ఉండడం వల్ల మార్నింగ్ వెళ్ళాల్సి వచ్చింది. మార్ని-, మార్నింగ్ వెళ్ళామన్నమాట. షాపులు లేవు, జ్యూస్ షాపులు లేవు, ఫుడ్ షాపులు లేవు, ఏమీ లేవు. ఫుల్గా అంటే ఫుల్గా ఎండ మాత్రం. బీచ్ అంతా అసలు ఎంత ఎండ అంటే అంత ఎండ. వినాయకుడిని తీసుకొని నేనైతే బీచ్ లోపలికి స్టార్ట్ అయిపోయాను. స్టార్ట్ అవ్వడం చూడండి, నా తిప్పలు చూడండి. ఆ ఇసుక ఏమో కాలిపోతుంది. బీచ్ లోపలికి వెళ్ళడానికి ఏంటంటే స్టార్టింగ్ నుంచి బీచ్ లోపలికి వెళ్ళడానికి దగ్గర దగ్గర ఒక కిలోమీటర్ ఉంటుంది, అంత దూరం ఉంటుందన్నమాట బీచ్. మొత్తం అంతా ఇసుకలోనే నడవాలి మనం. ఆ ఇసుకలో నడుచుకొని బీచ్ దగ్గరికి వెళ్ళాలి. భయంకరంగా గాలి వేస్తుంది, ఎండ, కాళ్ళేమో కాలిపోతున్నాయి. <laughs> అస్సలు నా వల్ల కాలేదు. ఎలాగైతే రీచ్ అయిపోయి అక్కడ వినాయకుడిని కొంచెం మనం హారతి అది ఇచ్చిన తర్వాత నిమజ్జనం చేస్తాం ఎప్పుడు కూడాను. సో కొంచెం పసుపు కుంకాలు వేసుకొని హారతి ఇద్దామని ట్రై చేస్తుంటే అస్సలు ఆ గాలికి దీప అసలు ఉండట్లేదు, కర్పూరం కూడా వెలగట్లేదు. ఒక్క నిమిషం వెలిగింది, తర్వాత కొండెక్కిపోయిందనమాట. సో ఇంక ఈ గాలికి అవ్వదని చెప్పేసి నేను ఇంకా నిమజ్జనానికి తీసుకువెళ్ళిపోయాను వినాయకుడిని. కానీ చాలా ఫోర్స్గా ఉందండి బీచు. ఆ ఫోర్స్గా ఉండడం వల్ల ఏంటంటే వెంటనే ఇలా పెట్టగానే వినాయకుడిని అలా లోపలికి వెళ్ళిపోయింది, వెంటనే లాగేసుకుంది లోపలికి సముద్రం. చాలామంది ఇక్కడ మనకి డబ్బులు తీసుకొని మేము నిమజ్జనం చేస్తామని చెప్పేసి వస్తారు. కానీ వాళ్ళందరూ కొంచెం డ్రింక్ చేసి ఉంటారు. నాకు అస్సలు నచ్చదు. కొంచెం ముందు లోపలికంటే వెళ్ళకపోయినా మనం వాటర్ ఫోర్స్‌గా వస్తుంది కాబట్టి ముందు పెట్టేసినా కూడా వినాయకుడు లోపలికి వాళ్ళు లాగేసుకుంటుంది సముద్రం. నేను అటువంటి వాళ్ళకి ఇవ్వను. ఎందుకంటే వాళ్ళు డ్రింక్ చేసేసి ఒక రకంగా ఉంటారనమాట. కొంతమంది అయితే వాళ్ళతోనే కల్పించ కల్పిస్తానికి డబ్బులు అవి ఇచ్చి కల్పించుకుంటారు. లోపలికి తీసుకొని వెళ్ళి లోపలికంతా తీసుకెళ్ళి వదులుతారనమాట వినాయకుడిని.
నేను వద్దని చెప్తాను, ఎప్పుడు కూడా నేనే చేసుకుంటాను. ఫస్ట్ మనం వినాయకుడిని నిమజ్జనం చేసేసుకుందాం అని చెప్పి వెళ్తే అసలు చూడండి ఎంత ఫోర్స్గా వస్తుందో కదా. లాస్ట్ ఇయర్ కూడా నేనే నిమజ్జనం చేశానండి. మీరు ఒకసారి ఆ వీడియో కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూడండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయొచ్చు కదా. వినాయకుడిని చూడండి, కొంచెం లోపలికి వెళ్ళాను, అక్కడ ఎంత ఫోర్స్గా అలా వస్తుంది చూడండి, నా హైట్కి వస్తుంది. అలా పెట్టగానే అలా లోపలికి వెళ్ళిపోయింది, అసలు నా చేతిలోనే లేదు, వెంటనే వెళ్ళిపోయింది. అసలు చాలా ఫోర్స్గా అనిపించింది నాకు, అక్కడ భయం వేసింది కూడా కొంచెం నాకు. కానీ స్పీడ్ స్పీడ్గా వచ్చేసాను, నిమజ్జనం చేసేసి దండం పెట్టుకొని వచ్చేసాను. మనం పూజ చేసిన పత్రి కూడా నేను సముద్రంలోనే కలుపుతాను. పూజ చేసిన పత్రి అనేది మంచిదే కాబట్టి కవర్లు ఏమన్నా పట్టుకెళ్తే పడేయకండి దయచేసి. కవర్లు అవి పడేయకూడదు బీచ్లోను, వేస్ట్ ప్లాస్టిక్ కవర్లు ఇవన్నీ పడేయకండి. పువ్వులు అవి మాత్రం ఆకులు పువ్వులు పత్రి అనేది మంచిదే కదా, అవి అన్నీ కలిసిపోతాయి బీచ్లోను. కవర్లు అవన్నీ అంటే కలవు. సో నేను పత్రి అది మాత్రం వేసేసి బీచ్లో కవర్ తీసుకొని వచ్చేసాను అనమాట. మీరు కూడా అలాగే దయచేసి ఇది చేయకండి, పాడు చేయకండి బీచ్ అంతాను. చాలామంది బీచ్ అంతా క్లీన్ చేస్తూ ఉంటారు. మెరీనా బీచ్ చాలా క్లీన్గా పెడుతూ ఉంటారు. ఫస్ట్లో కొంచెం మేము వచ్చిన కొత్తలో కొంచెం అక్కడక్కడ డస్ట్ అది ఉండేది, కానీ ఇప్పుడైతే చాలా మెయింటైన్ చేస్తున్నారు, చాలా బాగుందనమాట. వికలాంగులు నడవడానికి సపరేట్గా ఒక రోడ్డు కూడా వేశారు, అది కూడా బాగుంటుంది మెరీనా బీచ్ దగ్గర. మీరు సాయంత్రం టైంలో వెళ్తే బీచ్ దగ్గర చాలా బాగుంటుందండి. చాలా షాపులు ఓపెన్ చేస్తారు, గేమ్స్ ఉంటాయి, క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. మీకు టైం స్పెండ్ చేసిందే తెలీదు, చాలా టైం అలా అయిపోతూ ఉంటుందన్నమాట బీచ్ దగ్గర కూర్చున్నామంటే. కొన్ని కొన్ని ప్లేసెస్లో ఫ్రీగా కూర్చోడానికి ఇష్టపడతారు కదా, అటువంటి వాళ్ళకి ఏంటంటే మనం లైట్ హౌస్ దగ్గరికి వెళ్ళిన తర్వాత అక్కడ కొంచెం ప్లేస్ ఏంటంటే పీస్ఫుల్గాను కొంచెం ఫ్రీగా ఉన్నట్టుగా ఉంటుంది. ఇక్కడ మెరీనా బీచ్ స్టార్టింగ్లో ఏంటంటే ఫుల్గా ఈ పడవలు, చేపలు పట్టుకునే వాళ్ళ పడవలన్నీ ఇక్కడే ఉంటాయి. చాలామంది జనం ఇక్కడే ఉంటారు, చాలా షాపులు ఉంటాయి, కొంచెం క్రౌడ్ అనిపిస్తుంది అనమాట. ఒకసారి మీరు ఒకసారి చూసారంటే కనుక బీచ్ మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది, చాలా బాగుంటుంది మెరీనా బీచ్. చెన్నై ఎవరైనా వస్తే విజిట్ చేయడం మర్చిపోకండి. విజిట్ చేయడం చాలా ఈజీ, కష్టం అనుకోకండి. మొత్తానికి ఎలా అయితే నిమజ్జనం చేసి బయటకు వచ్చానండి బాబు. ఆ ఎండలో బయటకు వచ్చేసరికి నా పని అయిపోయింది. చూసారా నా ఫేస్ ఎలా అయిపోయిందో. షాపులు చూడండి ఒక్కటి కూడా ఓపెన్లో లేదు. ఏమంట వాటర్ అని తాగుదాం, జ్యూస్ తాగుదాం అనుకుంటే ఒక్కటి కూడా లేదనమాట. ఇక్కడ స్మార్ట్ బైక్స్ అని చెప్పి, ఇవి స్మార్ట్ బైక్స్ అంటారు, సైకిళ్ళు. మన ఫోన్లో స్కాన్ చేసి రెంట్కి తీసుకోవచ్చండి. అవి రెంట్కి ఇస్తారు, మన లోకల్లో తిరగడానికి మాత్రమే. కొన్ని నాకు ఎప్పుడు తీసుకోలేదు, సో డీటెయిల్స్ తెలియదు. మొత్తం బీచ్లోంచి బయటకు వచ్చేసరికి మొత్తం కాళ్ళ నిండా ఇసుక అంతా అయిపోతుందండి. అలాగే కార్లో ఎక్కడం కుదరదు కదా, అందుకని అక్కడ కాసేపు కూర్చుందాం అని చెప్పి కూర్చున్నాం అనమాట. ఎండలో తిరిగి తిరిగి వచ్చి నీరసం వచ్చి. ఇక్కడ కొత్తగా రెడీ చేస్తున్నారండి బీచ్ దగ్గర స్టార్టింగ్లో అని చెప్పాను కదా నేను. కొత్తగా రెడీ చేస్తున్నారు ప్లేస్ కొంచెం ఎలా అంటే ఫ్యామిలీ కూర్చొని ఎంజాయ్ చేయడానికి మొత్తం పిక్నిక్ స్పాట్ లాగా చాలా నీట్గా చేస్తున్నారు. చాలామంది ఇన్స్టాలో కూడా రీల్స్ పెడుతున్నారు. ఇంట్రెస్ట్ ఉంటే చూడండి ఒకసారి. చాలా బాగుందని చెప్తున్నారు. కానీ మార్నింగ్ అయితే ఏమీ లేదు, ఈవినింగ్ ఉంటుంది అనుకుంటా. మేము వెళ్ళినప్పుడైతే ఏమీ ఓపెన్లో లేవు ప్రస్తుతానికి. మీకు ఎవరికైనా ఇది డీటెయిల్గా కావాలి, ఎలా ఉంది లోపల అని అనిపిస్తే కనుక నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఖచ్చితంగా నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఫుల్ వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. రివర్స్లో వచ్చేటప్పుడు మళ్ళీ డీటెయిల్గా వీడియో తీసాను చూడండి. షిప్ షేప్లో ఉంటుందని చెప్పాను కదా అసెంబ్లీ, ఇప్పుడు వెళ్ళిపోయింది, అదే అసెంబ్లీ అనమాట. అక్కడి నుంచి ఎదురుకొచ్చిన తర్వాత ప్రతి ప్లేసునండి విజిట్ చేయడానికి కొంచెం ఒక్కొక్కటి పర్మిషన్ అడుగుతారు, ఒక్కొక్కటి పర్మిషన్ ఉండదు. చాలా చూడొచ్చు ప్లేసెస్. ఇది వచ్చి డిపార్ట్మెంట్, మెట్రాలజికల్ డిపార్ట్మెంట్ అనమాట. మనకి రేడార్ ఉంటుంది కదా, అది ఉంది చూడండి పైన రేడార్ ఉంది దీనిపైన. ఇక్కడ నుంచి మా ఇంటికి వెళ్ళడానికి ఒక వన్ అవర్ పడుతుందండి బీచ్ దగ్గర నుంచి ఆల్మోస్ట్. ప్యారిస్ కార్నర్ హోటల్ వెళ్ళేటప్పుడు క్లియర్గా కవర్ చేయలేదు కదా, ఇప్పుడు కనిపిస్తుంది కదండి ఈ వైట్ బిల్డింగ్ కార్నర్లో ఉంది కదా రోడ్డుకి, ఇదే ప్యారిస్ కార్నర్ హోటల్ అనమాట. ఈ ఏరియాలో చాలా ఐటమ్స్ దొరుకుతాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వచ్చి షాపింగ్ చేసుకోండి. ఇక్కడ నుంచి చెన్నైలో మనకి ఎక్కడా కానీ వినాయకుడు కనిపించడండి. మనకి ఆంధ్రాలో చెప్తే ఫుల్గా వినాయక చవితి అంటే ఎక్కడ పడితే అక్కడ విగ్రహాలు, పెద్ద పెద్ద పూజలు, పందిర్లు అన్నీ వేస్తూ ఉంటారు కదా. మాకు చెన్నైలో ఏంటంటే కొన్ని ప్లేసెస్లో మాత్రమే పర్మిషన్ ఉంటుంది. ఎక్కడికో ఒక్క చోట నేను వచ్చేటప్పుడు ఒక చోట కనిపించింది దేవుడు అనమాట. అది కూడా స్లో చేయమని చెప్పి కారు చిన్నగా వీడియో తీశాను. ఎక్కడ చాలా చోట్ల చూసాం కానీ పెద్దగా ఏం కనిపించలేదు నాకైతేను. ఒకటి రెండు మాత్రమే కనిపించినాయి. నా నిమజ్జనం అయితే ఇలా పూర్తయిందండి. వీడియో ఎలా అనిపించింది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. Please like, share and subscribe. Thanks for watching friends. Comment చేయడం మాత్రం మర్చిపోకండి. క్లిక్.